గత 15 సంవత్సరాలుగా సొంత ఆటోలో మట్టి నింపుడు, రోడ్లపై ఎక్కడ గుంతలు ఏర్పడ్డా ఆ గుంతలు నింపడమే తన లక్ష్యంగా పెట్టుకుని, ఇవే కాక ఏవైనా చనిపోయిన వారిని కూడా తన దహనం చేయడానికి కూడా తన సొంత ఖర్చులతోటి ఇట్లాంటి పనులు చేస్తున్నాడు. ప్రస్తుతం దుర్గా మనతో పాటు ఉన్నాడు. తను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, ఇవన్నీ ఎందుకు చేస్తున్నాడు, ఇంత ఈ వయసులో కూడా ఇలాంటి పనులు చేయడానికి గల కారణం ఏంటి, మరి వీటన్నిటి డబ్బులు ఎవరిస్తున్నారు చెప్పండి. దుర్గా, మీరు ఎన్ని రోజులు అయ్యారు?
నేను 15 సంవత్సరాలే సార్ ఇది చేయబట్టి. నేను నాకు ఎవ్వరు చెప్పరు. ఈ బొందలు బొంద ఒక్కనే తవ్వుతా. మొన్న ఏం చేశాడు, 4000 ఉంటే సార్ 1500కి తవ్వినా. ఆయన ఇచ్చాడే వాళ్ళకు 300కి తవ్వినా. ఈ పనులు చేసుకుంటా బాయిలా ఎక్కడ పడ్డా నా కన్ను పడ్డారు కదా సార్, అది పోసుడే. మన గ్రామ పంచాయతీలో గింత మట్టి నీళ్లుండయి, పోలీస్ స్టేషన్లో కూడా ఉన్నాయి నీళ్లు. వీడికి వచ్చినాయి నింపుకొని పోయినా ఫోటోలు తీసేది ఏంది దుర్గా ఎవరైనా చెప్పిందంటే సార్ నాకు ఎవరు చెప్పలేదు, నేనే పోసిన thank you అని అన్నారు.
అంటే ఎందుకు చేయాలనిపిస్తుంది ఈ పనులు?
నాకు అట్లా అనిపిస్తే సార్ కన్ను పడ్డాయి అనుకో దాన్ని గూడిపోయినా ఇంటికి పోను సార్. ఈడికి 15 సంవత్సరాలే ఏది ముట్టా నేను చక్కగా అది గూడిపి ఇంటికి పోతా. నేను ఆటో నాదే సార్, ఈ ఆటో నాదే.
ఆటో ఎవరిది?
ఎక్కడ గుంత కన్నవాడని ఆ గూడిపి మొర లేకుండా సారు రోడ్డు పొంట తవ్వి ఆ గూడిపోతా. నన్ను ఎవ్వలే అన్నారు, ఎందుకు గుడుతున్నావు అని అడిగేటోళ్ళు లేరు. నవ్వుకుంటూ పోతారు, thank Durga అనుకుంటూ పోతారు.
మరి మీకు ఏమన్నా వస్తుందా?
నాకేం రా సారు, ఒక్క నయ పైసా ఇచ్చిన వాళ్ళు లేరు. ఒక్క 10-15 శాలలు కప్పారు. మన కర్మరు కలెక్టర్ దగ్గర పిలిపించారు సార్. వాళ్ళకు ఒక్కొక్కటి కప్పితే నా రెండు కప్పిండ్రు, శాలలు కప్పారు. అక్కడ పిలిపించారు, గిట్టప్పుడు బొమ్మ ఇచ్చారు, అది ఫోటో కట్టించారు ఉన్నది ఇంటికాడ. ఓ ఇట్లా చేస్తానే నాకు ఎవ్వలే ఒక్కళ్ళు నాకు ఏమైనా అది మీరు ఏమైనా చేయరు సార్.
మరి నీకేం కావాలి ఇప్పుడు? అంతేనా? నీకు ఎంతమంది పిల్లలు?
నా ముగ్గురు బిడ్డలు, ఒక కొడుకు మొదట ఆమె కొడుకు, వెనక చిరామె ముగ్గురు బిడ్డలే. ఓ ఇట్లా
మరి వీళ్ళని ఎట్లా పోషిస్తారు?
ఏం చేయాలి సార్, నయ్య పైసా అయితే ఏదొచ్చినా అదే కష్టపడి చేస్తాను నేను. దాకా చికెన్ ఏ చేసా కూర కూడా ముట్ట ఏమన్నా నచ్చేది నేను చేస్తాను సార్. ఓ ఇంత చేస్తాను ఇది 15 సంవత్సరాలే.
నేను ఎవరో భయపడా సార్. అండ్ మినిస్టర్ రాని సలాం అంటే ఇక పోకుండా అంతే.
ఓకే.
నా బండి కూడా ఎవరు ఆపరు సార్, పోలీసు వాళ్ళు కూడా ఆపరు. ఇక దుకాణం పై పెద్ద పెద్ద దుకాణం దుర్గా నమస్తే అంటారు అంతే సార్.
ఓకే.
నా కన్ను పడ్డదనుకో నేను చేసిన సార్ అది.
ఓకే, అలాగే ఈ ఊరికి చెందిన గ్రామస్తులు కూడా ఉన్నారు. చెప్పండి, మీ పేరేంటి?
నా పేరు మొహమ్మద్ జహాంగీర్, చొప్పదండి, చొప్పదండి లోకలే సార్. వడ్డూరు లక్ష్మి మన దుర్గయ్య అని గత 15 సంవత్సరాల నుంచి ప్రజాసేవ చేస్తుండే సార్. ఎక్కడైనా గుంతలున్నా ఏం కనబడ్డా ఆయనకి ఎవరు చెప్పవలసిన అవసరం లేదు. స్వయంగా ఆయననే పోయి తీసుకొచ్చి కూడుతాడు దాన్ని.
ఓకే.
ఎవరు చెప్పవలసిన అవసరం లేదు, ఎవరు ఆయనకు ఎవరు చెప్పరు. ఆయన తత్వం ఏందో మనకే తెలియదు. ఆయన ప్రజాసేవ చేస్తాడు, ప్రజా ఎవరు చెప్పవలసిన అవసరం లేదు ఆయనకు. మళ్ళా అది కాక మళ్ళీ ఏమన్నా అనాథాశ్రమాలు ఉన్నా, ఏమన్నా బాయిల పడ్డా, ఏమన్నా ఆయన సుతం పాపం తనే పోయి తనే చేస్తాడు. తన పూలు ఆశించడు, అడగడు. ఆయననే వంద కూడా సుతం సమస్య మొత్తం ఆయననే చేస్తాడు. ఆయనకి ఎలాంటి ఎప్పుడు వాళ్ళకి సహాయం చేయలే. ఏమన్నా ఉన్నా కూడితే కానీ ఉన్న లోకల్ వాళ్ళు ఏమైనా ఉన్న వాళ్ళే ఏమన్నా తీసుకొని షాపులు కప్పి అంతే అది చేసేది అది కానీ ఆయనకు సన్మానం చేసారు. కానీ చిన్నగా చిన్న ఆటో ఉన్నది ఆయనకు, పెట్రోల్ బండి ఉన్నది. కావున మా తరపున ఆయనకు ఒక సహాయం చేసి ఒక ఆటో ఇప్పిస్తే ఆయనకు ఇంకా బాగా చేస్తాడని ఆశిస్తున్నాం. దుర్గయ్యకు ప్రజాసేవ అంటే బాగా ప్రేమ ఉంది ఆయనకు, ఆయనకు బాగా పిచ్చి ఉన్నది ఆయనకు, అదే ఆయనకు పిచ్చి ఉంది కాబట్టి అదే ఒక సహాయంతో ఎవరు సహాయకుడు ముందుకు వచ్చి ఒక ఆటో ఇప్పిస్తే ఆయన ఒక ఇంకా బాగా చేస్తాడని చెప్పి మా ఆలోచన సార్.
ఓకే. తన సొంత ఆటో 15 సంవత్సరాల ఆటోలో మట్టిని తీసుకెళ్లి ఎక్కడ గుంతలు కనిపించినా మట్టి పోసి దాన్ని క్లీన్ చేస్తున్న పరిస్థితి అని చెప్తున్నారు. కాబట్టి తనకు ఆర్థికంగా ఎవరైనా ఆదుకొని ఇంకొక కొత్త ఆటో కొనిస్తే మరిన్ని సేవలు చేసేందుకు ముందుంటారని గ్రామస్తులు చెప్తున్న పరిస్థితి.